మీరు ఫైవ్ ఇయర్స్ లీజ్ మాకు ఇవ్వగలిగితే మేము మా దగ్గర minimum basic model is ERA model అంటాం, ఎరా ఎస్టీ మోడల్ అంటాం.
హుహు.
ఈ ఎరా ఎస్టీ మోడల్కి ట్వంటీ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. వీటి ఇండోర్ స్విమ్మింగ్ పూల్ వస్తుంది, మంచిగా ప్రొజెక్టర్ స్క్రీన్ వస్తుంది, ఒక కాజీ బెడ్రూమ్ వస్తుంది with attached jacuzzi, bathtub, premium, full premium flat, thirteen fifty S F T spreaded.
హ్మ్.
So ఇది one twenty one yards construction వస్తుంది. దీనికి ఫిక్స్డ్ రెంట్, వేరియబుల్ రెంట్ రెండు ఆప్షన్స్ ఉన్నాయి. వేరియబుల్ రెంట్ అంటే ఫైవ్ ఇయర్స్ మీరు లాంగ్ లీజ్ ఇస్తే we're ready to invest twenty or twenty five lakhs, whatever it may. మేము కన్స్ట్రక్ట్ చేస్తాం, దాన్ని రెంటల్ తిప్పుతాం.
రైట్.
వచ్చే బెనిఫిట్లో సిక్స్టీ త్రీ పర్సెంట్ ల్యాండ్ లార్డ్కి ఇస్తున్నాం, thirty seven percent thirty eight percent మేము తీసుకుంటున్నాం. సో నెక్స్ట్ ఇప్పుడు మీరు ఫైవ్ ఇయర్స్ ఇయ్యను అని చెప్పినారు, కొంతమంది ఇష్టపడరు, టూ ఇయర్సే లీజ్ ఇస్తున్నారు. మీరు కన్స్ట్రక్ట్ చేసి ఇచ్చినా we're going to give you fixed rent starting from thirty seven thousand five hundred, it goes ups to one lakh seventy one thousand as well.
Okay.
ఎందుకంటే మనకు దీనిలో మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఫస్ట్ థింగ్ మనకు రెంటల్ ఆప్షన్ వస్తుంది. థర్టీ డేస్కి థర్టీ డేస్ ఆక్యుపెన్సీ ఉన్నా లేకపోయినా మీ రెంట్ మీకు ఇచ్చేస్తాం, మనం అనుకున్న బేసిక్ రెంట్.
హ్మ్.
ఇది కాకుండా ట్వెల్వ్ హండ్రెడ్ యార్డ్స్ తీసుకున్నారు అనుకోండి, మనకు సపరేట్ పార్టీ స్పేస్ అని వస్తుంది. దానికి మేము twenty five thousand additional rent ఇస్తున్నాం, thirty seven thousand five hundred plus twenty two thousand.
Okay.
ఎందుకంటే అక్కడ పార్టీ స్పేస్ ఒక ఫిఫ్టీ మెంబర్స్ మనం పార్టీ చేయగలుగుతాం. సో దానిలో మేము ఇన్కమ్ ఎట్లా జనరేట్ చేస్తామంటే మా- మేము ఫుడ్ బిజినెస్ ఉంది మాకు సేమ్ సైమల్టేనియస్గా, it is first of a kind.
హ్మ్. హ్మ్.
ఏమైతుంది అంటే ఈ ఫుడ్ బిజినెస్లో మన స్టార్టప్లో we we can give you everything. ఎవరైతే కస్టమర్ మన దగ్గరకు వచ్చారో, ఈవెన్ ఇద్దరు కస్టమర్స్ వచ్చినా సరే, అంటే ఒక కపుల్ అకామిడేట్ చేయగలిగినా మనం హ్యాపీగా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్, డిన్నర్ అన్నీ ఇస్తాం.